మన ప్రభువును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. విశ్వాస జీవితంలో ఒంటరిగా కొనసాగించబడే పరిస్థితులు మనం కలిగి ఉంటాం. ఆత్మీయ జీవితంలో మనతో సహకారం లేకుండా, మనతో ఏకీభవించేవారు లేకుండా ఒంటరిగా కృంగిపోయిన పరిస్థితులు కూడా మనం కలిగి ఉంటామండి. నా కుటుంబం అంతా నాతో ఏకీభవిస్తే ఇంకెక్కువ దేవుణ్ణి నేను స్తుతించగలుగుతాను. నాతో పాటు విశ్వాసంగా నా ఇంటివారు ప్రభువులో కొనసాగించబడితే ఎన్నో అద్భుత కార్యాలు నా జీవితంలో కూడా నేను చూడగలుగుతాను అని ఆత్మీయ జీవితంలో వెనుకబడ్డటువంటి పరిస్థితుల్లో కృంగిపోతున్న వారు లేకపోలేదు. మనందరి జీవితాల్లో మనల్ని వేధించే ఒకే ఒక్క పరిస్థితి ఒంటరితనం. ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉన్నవారు, ఒంటరిగా మందిరాలకు వెళుతున్నవారు, కుటుంబం మనతో ఏకీభవించకుండా వారు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఒంటరిగా ప్రభుని వెంబడించే వారి జీవితాలలో ఆత్మీయ చింతన ఎంతో బలహీనపరుస్తూ ఉంటుందండి. ఒంటరిగా నేనేమీ చేయలేను, ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని అని కృంగిపోయే పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. ద్వితీయెపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆదిలో దేవుడు మానవునిని ఆయన పోలికలో తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను అని ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం సెలవిస్తుంది. మానవునిని గూర్చి దేవుడు ఆలోచిస్తూ ఉన్నారండి. నేలమంటితో నరుణ్ణి నిర్మించారు. అతని ప్రక్కటెముకలో ఒక దానిని తీసి స్త్రీగా నిర్మించారు. దేవుడు వారితో సహవాసాన్ని కోరుతూ, వారి మధ్యన సంచరిస్తూ, వారిని పిలుస్తూ, వారి మాటలను వింటూ మహిమ కలిగిన ప్రత్యక్షతను దేవుడు ఆది దంపతులకు అనుగ్రహించారు. మనకు తోడుగా ఉండే దేవుడు. మానవునిని సృష్టించిన దేవునికి తెలుసు మనుష్యులు అంతము వరకు మనకు తోడుగా ఉండరు అని. తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు, భార్యను కోల్పోయినటువంటి భర్త, భర్తను కోల్పోయినటువంటి భార్య, ఏ వ్యక్తి చివరి వరకు ఏ బంధము స్థిరమైనది కాదు. ప్రతి పరిస్థితిలో మనకు తోడై ఉండేది ఆదిలో మనల్ని సృష్టించిన దేవుడు మాత్రమేనండి. పరిస్థితులు మారిపోతూ ఉన్నా, వ్యక్తులు మన కళ్ళ ముందు మాయమైపోయినా, క్రొత్త అనుభవాలు మనకు కలుగుతూ ఉన్నా, మన హృదయంలో దేవుని స్థానం స్థిరమైనదిగా, ఒక బలమైన దుర్గముగా ఆయన్ని మనం కలిగి ఉండాలి.
నేను నీతో చెప్పుచున్నాను, నీకు తోడై ఉన్నాను అని యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వచనం సెలవిస్తూ ఉంది. గడిచిన దినాలలో మనకెదురైన సమస్యల నుండి మనల్ని విడిపించి సమస్యల్లో తోడై ఉండి నడిపించిన దేవుని కార్యాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపవాది మనకు సమయం ఉన్నప్పుడు జరగబోయే భవిష్యత్తుని జ్ఞాపకం చేస్తూ మనల్ని భయపెడుతూ గందరగోళానికి గురి చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో మనం ఒత్తిడికి లోనైపోతూ ఉంటాం. ఎన్నో ఆలోచనల మధ్య సతమతమైపోతూ ఉంటాం. భవిష్యత్తులో నేను ఎలా జీవించాలి, నా కుటుంబాన్ని నేను ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి అని అపవాది కలిగించేటువంటి సందేహాలు, భయాలు, ఆందోళనకరమైనటువంటి ఆలోచనలు మన కృంగతీస్తూ ఉంటుంటాయి. ఆ సమయంలో మనకు గతంలో దేవుడు తోడైయుండి మనల్ని ఎలా విడిపించారో మనం జ్ఞాపకం చేసుకోవాలండి. మనం నమ్మిన వారు ఎవరైనా కొంతకాలం కొన్ని సందర్భాలలో మాత్రమే మనకు తోడుగా ఉండుంటారు. అన్ని సమయాలలో, అన్ని కఠిన పరిస్థితులలో మనుషులు మనకు తోడుగా ఉండడానికి ఇష్టపడరండి. అందుకే నేను నీకు చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏ పరిస్థితిలో అయినా మనకు తోడుగా ఉండే దేవుడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనంను మనం చూస్తే, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని సహవాసం, ఆయన తోడు, ఆయనను విశ్వసించిన వారి జీవితాలలో ఎప్పుడూ ఆయన వారిని నడిపిస్తూ ఉంటారండి. మన ముందు నడిచి మనకు మార్గాలను దేవుడు సరళం చేస్తూ ఉంటారు. మనతో ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటారు. నమ్మకంగా నడిచే వారి చుట్టూ ఆయన సన్నిధి తోడుగా ఉండి వారిని నిత్యత్వం వరకు నడిపించుటకు శక్తి కలిగిన దేవుడు. ఒంటరిగా ఉన్నానని కృంగిపోయేవారు, ఈ లోకంలో లోకాన్ని అనుసరించకుండా వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానుసారంగా నా జీవితాన్ని నేను అప్పగించుకున్నాను, సమస్తాన్ని కోల్పోతానేమో అని భయాలు అపవాది మనకి కలిగిస్తున్నప్పుడు మనం పడేటువంటి ఆందోళన మధ్య ఎందరైతే చిక్కుకొని దేవుని వైపుకు కన్నీటితో చూస్తూ ఉన్నారో అలాంటి వారందరి కొరకు దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనకు తోడుగా ఉన్న దేవుడండి. ఆయన మనల్ని విడిచిపెట్టరు, ఎన్నడూ ఆయన మనల్ని ఎడబాయరు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.